హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో గ్రీన్ బీడ్స్తో కూడుకున్న హారాలు. పచ్చ పూసలు అంటేనే చాలా ఇష్టపడుతూ ఉంటాము. ఎవరి దగ్గరైనా ఫస్ట్ పచ్చ పూసల సరాలు, నెక్లెస్లు, అలాగే దండలు లాంటివి ప్రతి ఒక్కటి ఉండే ఉండుంటాయి. ఎందుకంటే మనకి ఆడవాళ్ళకి పచ్చ రంగు అంటే చాలా ఇష్టం. గాజుల దగ్గర నుంచి మనం సరాలు, చీరలు ఇలాంటివి ఎక్కువగా పచ్చ రంగువి తీసుకోవడానికి చాలా ప్రిఫర్ చేస్తుంటాం. కాబట్టి పసుపు, కుంకుమ, పచ్చ రంగులు ఈ మూడు రంగుల్లో కూడాను ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము. ఎక్కువ మన డ్రెస్సెస్కి, శారీస్కే కానీ పచ్చ రంగు అయితే చాలా బాగా మ్యాచింగ్ అవుతుందనే ఉద్దేశంతో పచ్చపూసల సరాలు తీసుకున్నామంటే మనం డైలీ వేర్కి కాకుండా ఎప్పుడైనా సింపుల్ ఫంక్షన్స్, చిన్న చిన్న పార్టీస్కి కూడా ఈ పూసల హారాలు అయితే వేసుకోవచ్చు. నేను ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడాను పచ్చపూసల హారాలు, చిన్న చిన్న పెండెంట్తో పాటు అలాగే హారాలన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా ట్రెండీ న్యూ కొత్త డిజైన్స్ అని చెప్పవచ్చు. ఎంతో చక్కగా కొత్త కొత్త డిజైన్స్లో అయితే ఈ హారాలైతే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. ఈ హారాలైతే మీకు బాగా నచ్చింటాయి అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే చాలా ట్రెండీగా కొత్తగా మనం ఎక్కువగా పూసలన్నీ వేసుకుంటాం కాబట్టి పూసలతో కూడుకున్న హారాలైతే చాలా బాగుంటాయి. ఎక్కువగా గోల్డ్ వేర్ చేసామంటే మనము కాస్టు ఎక్కువైతుంది, దాంతోపాటు వెయిట్ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ పూసలు, నల్ల పూసల హారాలు, రెడ్ కలరు, ఇప్పుడైతే ఎల్లో, బ్లూ అన్ని రకాల కలర్స్లో కూడా వచ్చాయి ఈ పూసల హారాలు అయితే. అలాగే ఈ గ్రీన్ పూసల్లో అయితే ఇంకా మల్టిపుల్గా వచ్చాయి. ఎక్కువగా ఇప్పుడు బ్లాక్ పూసలతో పాటు పచ్చ పూసలు కూడా అలాగే బాగా ట్రెండీగా ఉన్నాయి. చాలా కలెక్షన్ కూడా చాలా అందంగా నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చింటుంది అనుకుంటున్నాను. కొన్ని వాటికైతే ఇయర్ రింగ్స్ వచ్చాయి, కొన్ని వాటికైతే రాలేదు. ఈ వీడియోలో ఉన్న ఆ వన్ పిక్చర్స్ అన్నీ కూడా మీకు నచ్చింటాయి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఫస్టే చూసేయచ్చు మీరు. నేను ఇలాంటివి గోల్డ్ జ్యువెలరీ వీడియోస్ అనే ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేసి ఇందులో యాడ్ చేశాను. అన్నీ కూడా గోల్డ్కి మనము ఇమిటేషన్ జ్యువెలరీ ఐడియాస్ కావాలంటే మన ఛానల్లో గోల్డ్ జ్యువెలరీ వీడియోస్ ప్లేలిస్ట్ చూసేయచ్చు. Thank you for watching.